EngineersDay సందర్భంగా ఆటల పోటీలు. EngineeringDay సందర్భంగా AP association of assistant executive engineers Prakasam unit ఆధ్వర్యంలో ఆటల పోటీలు మంగళవారం హైదరీ క్లబ్ లో irrigation circle SC Varalakshmi construction circle SC S Abuthalim construction circle DSC I Harikrishnam Raju చేతుల మీదుగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు రాకేష్ మాట్లాడుతూ భారతరత్న మోక్షగుండ విశ్వేశ్వరయ్య జయంతి సందర్భంగా EngineersDay వేడుకలు జరుపుకుంటున్నామని, వాటిలో భాగంగా 9వ తేదీ హైదరీ క్లబ్ లోని ఇంజనీర్లకు Chess, Carroms, TableTennis పోటీలు జరుగుతున్నాయని, 10వ తేదీ మహిళలకు సంబంధించిన ఆటల పోటీలు మినీ స్టేడియం వద్ద ఉన్న చీఫ్ ఇంజనీర్ కార్యాలయంలో జరుగుతాయని, 11వ తేదీన Ongole లోని లార్డ్ కృష్ణ టెన్నిస్ స్టేడియంలో Shuttle గేమ్ జరుగుతుందని, 12వ తేదీ 13వ తేదీ శర్మ కాలేజ్ ఆవరణంలో Cricket పోటీలు జరుగుతున్నాయని, అలాగే 15వ తేదీ సాయంత్రం చీఫ్ ఇంజనీరింగ్ కార్యాలయంలో EngineeringDay వేడుకలు ఘనంగా ఏర్పాటు చేస్తున్నామని, వేడుకలు అనంతరం విజేతలకు బహుమతులు అందజేస్తామని తెలిపారు. కార్యక్రమంలో association president CH Tejakumar, general secretary J Srinivasarao, treasurer V Nikesh తదితర మహిళా ఇంజనీర్లు పాల్గొన్నారు.
15th September మనం ఇంజనీర్స్ డేని ఘనంగా జరుపుకుంటాము. ఆ రోజు మన భారతరత్న మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి బర్త్డే సందర్భంగా ఇంజనీర్స్ డేని జరుపుకోవటం ఆనవాయితీగా ఉంది మన భారతదేశంలో. అలాగే ఈరోజు మన ఈ సంవత్సరం కూడా 2025 15 సెప్టెంబర్ EngineersDay జరుపుకోవడానికి వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి AW Andhra Pradesh assistant executive engineers association Prakasam unit నుంచి ఈరోజు స్పోర్ట్స్ మీట్ అయితే కండక్ట్ చేయడం స్టార్ట్ చేశాము. ఇది 3 రోజులు జరుగుతుంది స్పోర్ట్స్ మీట్. మనం తిరిగి 15వ తేదీ ఘనంగా మన construction circle chief engineer projects కార్యాలయంలో ఘనంగా వేడుకలు కూడా నిర్వహించడానికి ప్లాన్ చేశాము. ఇందులో ముఖ్య అతిథులుగా మా projects chief engineer projects Bhushan Shyam Prasad గారు అటెండ్ అవుతారు. అలాగే ఇరిగేషన్ సర్కిల్ ఎస్సీ గారు వరలక్ష్మి మేడం గారు, అలాగే కన్స్ట్రక్షన్ సర్కిల్ ఎస్సీ గారు అబుతలీం సార్ గారు పాల్గొంటారు. అలాగే మొత్తం employees of water resource department Prakasam unit తరఫున అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేయాలని చెప్పి ఈ సంకల్పం తీసుకున్నాము. ఈ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇలాగ జరుపుకోవడం వల్ల ఏంటంటే మనం ఒకసారి మా భారతరత్న మన మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారిని స్మరించుకుంటూ, అలాగే ఇంజనీర్స్ మన భారతదేశం డెవలప్మెంట్కి ఎంతో కృషి చేస్తున్నారు. అటు మంచినీళ్ళు వాటర్ సప్లై చేయడం కానీ, అలాగే రైతులకి నీళ్ళు ఇవ్వడంలో కూడా చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నారు. వాళ్ళకి కూడా మనం ఏంటంటే మనం సత్కరించుకొని మన ఇంజనీర్లని మనం అభివృద్ధి చేసుకొని అలాగే దేశాన్ని కూడా అభివృద్ధి చేయడానికి తోడుండాలని చెప్పి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. అలాగే అందరితో కూడా ఒక ఐకమత్యంగా ఉండి ఇలా జరుపుకోవడం వల్ల ఏమవుతుందంటే మనలో మనకి యూనిటీ వస్తుంది. అలాగే స్పోర్ట్స్ వల్ల ఏంటంటే మన యాక్టివిటీస్ కానీ, డెవలప్మెంట్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పి ఈ స్పోర్ట్స్ మీట్ పెట్టడం జరిగింది. అలాగే 15 సెప్టెంబర్ కూడా EngineersDay జరుపుకుంటూ ఈ కార్యక్రమానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. శ్రీ ఇంజనీరింగ్ ప్రాజెక్ట్స్ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Sir కొద్దిగా ఇటు సార్, మీరు వాటి వెనకొచ్చింది అడిగాను వస్తా, ఒక్క నిమిషం.
సెప్టెంబర్ September 15 EngineersDay జరుపుకుంటూ దాంట్లో భాగంగా ఎంప్లాయీస్కి ఒక స్పోర్ట్స్ మీట్లా కండక్ట్ చేసి వాళ్ళని ఉత్తేజపరిచి ఒక మంచి వాతావరణం తేవడం కోసం మా జిల్లా అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అసోసియేషన్ వారు తీసుకున్న ఈ కాన్సెప్ట్ ఏంటంటే, గేమ్స్ పెట్టి సెప్టెంబర్ 15న ఒక కార్యక్రమం చేపట్టడానికి మేము తలుచుకున్నాము. దాని కొరకు.
విశ్వేశ్వరయ్య గారి జన్మదినం సందర్భంగా మా ఇంజనీర్స్ అందరికీ EngineersDayCelebrations జరుగుతున్నాయి. దీనికి సంబంధించి ఇక్కడ స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అందరూ మహిళలు అందరూ పాల్గొనడం జరుగుతుంది. ఇక్కడ అంతా ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్, అన్ని కల్చరల్ యాక్టివిటీస్ ఏర్పాటు చేశారు. సో చాలా ఆనందంగా ఉంది. అప్పుడప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ పెడితే మాకు కూడా కొంచెం బాగుంటుంది. Thank you అందరికీ.
ఎవరు మాట్లాడు చెప్పు.
సెప్టెంబర్ 15 Mokshagundam విశ్వేశ్వరయ్య గారి జన్మదిన సందర్భంగా EngineersDay సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
చెప్పు.
Prakasam జిల్లాలో ఉన్న AP Assistant Executive Engineers Association వాళ్ళు ఈ స్పోర్ట్స్ కండక్ట్ చేస్తున్నారు, ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ అన్ని.
సార్.
ఈ సందర్భంగా అందరం కలిసి ఎంప్లాయీస్ అందరం, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ అందరం వచ్చి ఇక్కడ ఆడటం జరుగుతుంది. ఇది చాలా స్ట్రెస్ రిలీఫ్గా ఉంది మాకు. రోజు ఆఫీస్లో కూర్చొని వర్క్ చేసడం కొంచెం ఆట విడుపుగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. I wish the assistant executive engineers all the best and conduct ఇలాంటి ఇంకా స్పోర్ట్స్ మీట్స్ కానీ కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఇంకా కండక్ట్ చేయాలని ఆశిస్తున్నాము. Thank you very much.